ఓం నమో వెంకటేశాయ. Welcome to TTD latest updates. నేను మీ మునిలక్ష్మిని. ఈ వీడియోలో Tirumala లో ప్రస్తుతం వాతావరణం ఎలా ఉంది, వర్షాలు పడుతున్నాయా అనే దానికి సంబంధించి, ఇంకా వైకుంఠ ద్వార దర్శనం తేదీలకి సంబంధించి Tirupati Tirumala అకామిడేషన్ ని ఎప్పుడు రిలీజ్ చేస్తారు అన్నదాని గురించి, అలాగే వైకుంఠ ద్వార దర్శనం మొదటి 3 రోజులకి ఈ రోజు చివరి అవకాశం అండి లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి. వీటన్నింటి గురించి ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం చేస్తాను. సో ఈ video ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా వైకుంఠ ద్వార దర్శనం మొదటి 3 రోజులకు అనగా డిసెంబర్ 30, 31, జనవరి 1 ఈ 3 రోజులకి సంబంధించి దర్శనం కొరకు భక్తులు ఆన్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకోవడానికి నవంబర్ 27వ తేదీ ఉదయం 10 గంటల నుంచి డిసెంబర్ 1వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు అనగా ఈ రోజు సాయంత్రం 5 గంటల వరకు మాత్రమే ఈ ఆన్లైన్ లక్కీడిప్ అనేది అందుబాటులో ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క శ్రీవారి భక్తులు దీనిని గమనించుకొని ఇంకా ఎవరైనా ఈ వైకుంఠ ద్వార దర్శనం మొదటి 3 రోజులకి సంబంధించి ఆన్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకోకుండా ఉంటే ఆ భక్తులందరూ కూడా ఈ రోజు సాయంత్రం 4:30 లోపు ఈ లక్కీడిప్ కి రిజిస్ట్రేషన్స్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ttdevasthanams.ap.gov.in అనే TTD official booking website లోను, టీటీడీ దేవస్థానమ్స్ మొబైల్ యాప్ లోను, ఇంకా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొచ్చిన వాట్సాప్ గవర్నెన్స్ విధానంలో వాట్సాప్ ద్వారాను, ఇలా ఈ 3 విధాలుగా మీరు ఈ ఆన్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకోవచ్చండి. వెబ్సైట్ లో కానీ ఇంకా వాట్సాప్ లో కానీ లక్కీడిప్ కి ఎలా రిజిస్టర్ చేసుకోవాలి అనే దాని మీద కూడా 2 లైవ్ డెమో వీడియోస్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ 2 వీడియోస్ లింకులు ఈ video కామెంట్ సెక్షన్ లోను అలాగే డిస్క్రిప్షన్ లోను ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మిస్ కాకుండా ఈ రోజు సాయంత్రం 4:30 లోపు ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆన్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. నవంబర్ 27వ తేదీ నుంచి ఈ రోజు సాయంత్రం 5 గంటల లోపు ఎంత మంది శ్రీవారి భక్తులైతే ఈ ఆన్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ఆ భక్తులందరికీ సంబంధించిన లక్కీడిప్ రిజల్ట్ ని డిసెంబర్ 2వ తేదీ అనగా రేపు మధ్యాహ్నం 2 గంటలకు టీటీడీ వారు అనౌన్స్ చేయడం జరుగుతుంది. అలా లక్కీడిప్ రిజల్ట్ అనౌన్స్ చేశాక ఎవరైతే ఆ మొదటి 3 రోజులకి దర్శనం కొరకు సెలెక్ట్ అవుతారో ఆ భక్తులందరికీ కూడా వాళ్ళు ఏ తేదీలో దర్శనంకి సెలెక్ట్ అయ్యారు అనేది వాళ్ళ రిజిస్టర్ మొబైల్ నెంబర్ కి మెసేజెస్ రావడం జరుగుతుంది. అలా ఎవరైతే దర్శనంకి సెలెక్ట్ అయినట్టు మెసేజెస్ వస్తాయో ఆ భక్తులందరూ కూడా ఆ టికెట్ ని డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకొని మీరు ఏ తేదీలో సెలెక్ట్ అయ్యారో ఆ తేదీలో ఆ టికెట్ ద్వారా స్వామివారి దర్శనం చేసుకోవాలి. అంటే మొదటి 3 రోజులు డిసెంబర్ 30, 31, జనవరి 1 ఈ 3 రోజులు కేవలం ఆన్లైన్ లక్కీడిప్ లో సెలెక్ట్ అయినటువంటి భక్తులకి మాత్రమే దర్శనం కల్పిస్తారండి. మిగిలిన రోజులకి అనగా జనవరి 2వ తేదీ నుంచి 8వ తేదీ వరకు 7 రోజులకి రోజుకి 15,300 రూపాయల దర్శనం టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి డిసెంబర్ 5వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు రిలీజ్ చేస్తున్నారు. అలాగే రోజుకి 1000 శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్స్ ని డిసెంబర్ 5వ తేదీ ఉదయం 10 గంటలకు రిలీజ్ చేస్తున్నారు. ఇంకా ట్రస్ట్ are schemes అంటే టీటీడీ ట్రస్ట్ are schemes కి 1,00,000 రూపాయలు ఆ పైన అమౌంట్ డొనేట్ చేసిన వారందరూ ఈ డోనర్ కోటాలో వైకుంఠ ద్వార దర్శనం తేదీలకి సంబంధించి దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి డిసెంబర్ 5వ తేదీ ఉదయం 10 గంటలకి రిలీజ్ చేస్తున్నారండి. సో ఎవరైతే ఈ 7 రోజులకి సంబంధించి వైకుంఠ ద్వార దర్శనం టికెట్స్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా డిసెంబర్ 5వ తేదీ ఉదయం 10 గంటలకు లాగిన్ అయ్యి శ్రీవాణి ట్రస్ట్ అండ్ అదర్ ట్రస్టులకి 1,00,000 ఆ పైన డొనేట్ చేసిన వాళ్ళందరూ ఉదయం 10 గంటలకు బుక్ చేసుకోవచ్చు. అలాగే 5వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు లాగిన్ అయ్యి 300 రూపాయల దర్శనం టికెట్స్ అని బుక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఆన్లైన్ లో జనవరి 2వ తేదీ నుంచి 8వ తేదీ వరకు సంబంధించి ఈ 300 రూపాయల టికెట్స్ కానీ, డోనర్ టికెట్స్ కానీ, శ్రీవాణి ట్రస్ట్ టికెట్స్ కానీ బుక్ చేసుకోలేక మిస్ అయ్యారు అనుకోండి, ఆ భక్తులందరూ కూడా ఈ 7 రోజుల పాటు డైరెక్ట్ గా Tirumala కి చేరుకొని ఎలాంటి టికెట్స్ లేకుండా వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2 ద్వారా వెళ్లి స్వామి వారిని వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవచ్చు. అంటే మొదటి 3 రోజులు ఆన్లైన్ లక్కీడిప్ లో సెలెక్ట్ అయినటువంటి భక్తులకే దర్శనం కల్పిస్తారు. మిగిలిన 7 రోజులు 300 రూపాయల టికెట్స్, శ్రీవాణి టికెట్స్, డోనర్ టికెట్స్ తో పాటుగా ఎటువంటి దర్శనం టికెట్స్ లేనటువంటి భక్తులకి కూడా ఆ 7 రోజులు స్వామివారి వైకుంఠ ద్వార దర్శనాలు కల్పిస్తారు. ఇక వైకుంఠ ద్వార దర్శనం తేదీలకి సంబంధించి Tirupati Tirumala అకామిడేషన్ ని ఎప్పుడు రిలీజ్ చేస్తారని ఎక్కువ మంది భక్తులు అయితే అడుగుతున్నారు. దీని గురించి ఆల్రెడీ ఒక video అనేది చేసి మన మెయిన్ ఛానల్లో పోస్ట్ చేస్తున్నానండి. అయినప్పటికీ ఎక్కువ మంది భక్తులు అడుగుతున్నారు కాబట్టి ఈ video రూపంలో మళ్ళీ కూడా ఒకసారి తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఈ Tirupati Tirumala వైకుంఠ ద్వార దర్శనం తేదీల అకామిడేషన్ ఆన్లైన్ రిలీజ్ గురించి ప్రస్తుతానికైతే టీటీడీ నుంచి ఎలాంటి అప్డేటు రాలేదు. అయితే ఇక్కడ భక్తులు గమనించుకోవాల్సింది వైకుంఠ ద్వార దర్శనం మొదటి 3 రోజులు అనగా డిసెంబర్ 30, 31, జనవరి 1 ఈ 3 రోజులకి సంబంధించి Tirumala అకామిడేషన్ అనేది అసలు ఆన్లైన్ లో రిలీజ్ చేయరు. కేవలం Tirumala కొండపై ఆఫ్లైన్ లో మాత్రమే ఇస్తారు. మిగిలిన తేదీలకు అంటే జనవరి 2వ తేదీ నుంచి 8వ తేదీ వరకు ఈ 7 రోజులకి సంబంధించి అకామిడేషన్ ని Tirumala గురించి ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారా చేయరా అనే దాని మీద మాత్రం ఎలాంటి అప్డేటు లేదండి. లాస్ట్ టైం అయితే వైకుంఠ ద్వార దర్శనం 10 రోజులకి Tirumala అకామిడేషన్ ని ఆన్లైన్ లో రిలీజ్ చేయకుండా హోల్లో పెట్టి కేవలం Tirumala కొండపై ఆఫ్లైన్ లో సిఆర్ ఆఫీస్ వద్ద మాత్రమే ఇవ్వడం జరిగింది. మరి ఈసారి దర్శనం టికెట్స్ లో కూడా కొన్ని మార్పులు చేశారు కాబట్టి అండ్ ఎలాంటి టికెట్స్ లేనటువంటి భక్తులకి వైకుంఠ ద్వార దర్శనం ఆ 7 రోజుల పాటు కల్పిస్తున్నారు కాబట్టి జనవరి 2వ తేదీ నుంచి 8వ తేదీ వరకు అకామిడేషన్ ని ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారా లేదా హోల్లో పెట్టి లాస్ట్ టైం లాగానే Tirumala కొండపై సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లో ఇస్తారా అనే దాని గురించి మాత్రం ఎలాంటి అప్డేటు లేదు. కానీ Tirupati అకామిడేషన్ మాత్రం వైకుంఠ ద్వార దర్శనాల నుండి 10 రోజులకి సంబంధించి రిలీజ్ చేయడం జరుగుతుంది. అయితే ఈ అకామిడేషన్ ని కూడా డిసెంబర్ 5వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకి రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఎందుకు ఆ టైంలోనే రిలీజ్ చేస్తారని చెప్తున్నాను అంటే లాస్ట్ టైం కూడా Tirupati Tirumala Vaikunta Dwara Darshanam accommodation release గురించి ఎలాంటి అప్డేట్ టీటీడీ వారు ముందస్తుగా ఇవ్వకుండా డైరెక్ట్ గా 300 రూపాయల టికెట్స్ రిలీజ్ చేసినప్పుడే వైకుంఠ ద్వార దర్శనం తేదీలకి సంబంధించి Tirupati అకామిడేషన్ ని కూడా ఆన్లైన్ లో రిలీజ్ చేయడం జరిగింది. సో ఈసారి కూడా డిసెంబర్ 5వ తేదీన వైకుంఠ ద్వార దర్శనం తేదీలకి సంబంధించి 300 రూపాయల దర్శనం టికెట్స్ ని రిలీజ్ చేస్తున్నారు కాబట్టి ఆ టైంలోనే Tirupati కి సంబంధించి ఆ వైకుంఠ ద్వార దర్శనం తేదీల అకామిడేషన్ ని ఆన్లైన్ లో రిలీజ్ చేయడం జరుగుతుంది. మరి Tirumala అకామిడేషన్ జనవరి 2వ తేదీ నుంచి 8వ తేదీ వరకు రిలీజ్ చేస్తారా చేయరా అనేది డిసెంబర్ 5వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు లాగిన్ అయ్యి చూస్తేనే తెలుస్తుందండి. సో ఎవరైతే వైకుంఠ ద్వార దర్శనం తేదీలకి సంబంధించి మొదటి 3 రోజులు ఆన్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అవుతారో ఆ భక్తులు, ఇంకా మిగిలిన 7 రోజులకి సంబంధించి ఆన్లైన్ లో 300 రూపాయల దర్శనం టికెట్స్ ఎవరైతే బుక్ చేసుకుంటారో ఆ భక్తులు వీరందరూ కూడా మీ సేమ్ మొబైల్ నెంబర్ ఓటీపీతో డిసెంబర్ 5వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు లాగిన్ అయి అకామిడేషన్ అనే ఆప్షన్ లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేశారు అంటే Tirupati కానీ Tirumala కానీ అకామిడేషన్ ఆన్లైన్ లో రిలీజ్ చేసినప్పుడు మీరు బుక్ చేసుకోవడానికి ఉంటుంది. ఎందుకు ఈ విధంగా చెప్తున్నాను అంటే లాస్ట్ టైం కూడా ముందస్తు సమాచారం లేకుండా డైరెక్ట్ గా అకామిడేషన్ అనేది రిలీజ్ చేశారు కాబట్టి ఈసారి కూడా అలా చేస్తే మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకే ఈ విషయం చెప్తున్నానండి. ఇకపోతే Tirupati Tirumala లో వాతావరణం దిత్వా తుఫాను ప్రభావంతో గత 2 రోజుల నుంచి Tirupati Tirumala లో వర్షాలు పడుతూనే ఉన్నాయండి. ప్రస్తుతం కురుస్తున్న వర్షాల కారణంగా Tirupati లో అయినా Tirumala లో అయినా చలి తీవ్రత కూడా అధికంగా ఉంది. సో ఎవరైతే ప్రస్తుతం Tirumala స్వామివారి దర్శనార్థం వస్తున్నారో ఆ భక్తులు, మరి ముఖ్యంగా చిన్నపిల్లల తల్లిదండ్రులు కావచ్చు, వయో వృద్ధులు కావచ్చు, చలికి వర్షానికి తగిన జాగ్రత్తలతో అంటే గొడుగు, sweater, rain coats, monkey caps, medicines ఇలా చలికి వర్షానికి తగిన జాగ్రత్తలతో ప్రస్తుతం Tirumala కు వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అండ్ అలాగే ప్రస్తుతం కురుస్తున్న ఈ వర్షాల కారణంగా ఘాట్ రోడ్ మార్గంలో కొండ చర్యలు విరిగిపడే అవకాశం ఉంది కాబట్టి ఘాట్ రోడ్ మార్గంలో ప్రయాణించే వాహనదారులు కొంచెం అలర్ట్ గా జాగ్రత్తగా ప్రయాణించవలసిందిగా కోరుచున్నాను. ద్విచక్ర వాహనాల్లో ప్రయాణించే వ్యక్తులు ఖచ్చితంగా హెల్మెట్ ధరించి ఘాట్ రోడ్ మార్గంలో ప్రయాణించవలసిందిగా కోరుచున్నాను. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు Tirupati Tirumala వాతావరణం అండ్ వైకుంఠ ద్వార దర్శనం టికెట్స్ అండ్ అకామిడేషన్ టికెట్స్ గురించి తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క Telegram group, WhatsApp channel, Arattai channel లో జాయిన్ అవ్వగలరు. ఆ మూడింటి యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కనుగొంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.